Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నా 20 ఏళ్ల కూతురు కాలేజ్ నుంచి వచ్చినప్పుడల్లా కడుపు నొప్పిగా ఉందని కడుపు పట్టుకొని ఏడ్చేది. అమ్మ, కడుపు నొప్పిని భరించలేకపోతున్నాను అనేది. సరే డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెబితే తను రానని నిరాకరించేది. నాకు తన మీద అనుమానం కలిగి డాక్టర్ అయిన నా స్నేహితురాల్ని మా ఇంటికి పిలిచాను. ఆమె నా కూతుర్ని చెకప్ చేసి తల పట్టుకొని కూర్చుండిపోయి ఇలా చెప్పింది, తన పెళ్ళి నా 12 ఏళ్ల కొడుకుతో చెయ్యి, లేకపోతే తను చనిపోతుంది. తన మాట విని నా కూతురు నిజంగా చనిపోతుందేమో అని భయపడ్డాను. అందుకే నా కూతుర్ని వెంటనే తన కొడుకుతో వివాహం చేశాను. పెళ్లి తర్వాత రోజురోజుకి నా కూతురి ఆరోగ్యం మెరుగుపడటం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఒకరోజు నాకు అనుమానం వచ్చి రాత్రి నా కూతురి గదిలో దాక్కున్నాను. నాకు ఎదురుగా ఉన్న దృశ్యం చూసి నా కాళ్ళ కింద నుండి నేల జారిపోయింది. నా పేరు మేఘ. తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల చెడును కోరుకోరు. తమ జీవితాల కన్నా పిల్లల జీవితాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎంత మంచిగా పెంచినా పిల్లలు మాత్రం తప్పుడు మార్గం పడతారు. నా కూతురు జీవితానికి సంబంధించిన కథ ఇప్పుడు నా గతంతో ముడిపడి ఉంది. అంతా సర్దుకుంది, ఏ సమస్య లేదు అనుకున్నాను. కానీ 20 ఏళ్ల తర్వాత నా గతం నా ముందుకు వచ్చింది. కానీ నేనేమి చేయలేకపోయాను. నేను నా కూతురు చేతుల్లోనే మోసపోయాను. నా నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారు. నేను వయసులో ఉన్నప్పుడు జరిగిన విషయాలు నాకింకా గుర్తున్నాయి. మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. అక్క నాకంటే 2 ఏళ్ళు పెద్దది. మేము కాలేజ్కి వెళ్ళటం ప్రారంభించినప్పటి నుంచి మా అక్క నాతో ప్రవర్తించే తీరు పూర్తిగా మారిపోయింది. ఒకరోజు కాలేజ్లో ఫ్రెండ్స్, మీ అక్క దగ్గర మొబైల్ ఫోన్ ఉంది, ఆమె ఒక అబ్బాయితో మాట్లాడుతుంది అని చెప్పారు. కానీ నేను ఆ మాటలను నమ్మలేదు. కొన్ని రోజులు గడిచాక రాత్రి అందరూ పడుకున్న తర్వాత అక్క రహస్యంగా డాబా మీదికి వెళ్ళేది. తను ఈ మధ్య చాలా సంతోషంగా ఉండేది. కారణం ఏంటని నేను అడిగినప్పుడు, అలాంటిదేం లేదు, కాలేజ్ అయిపోవటానికి వస్తుంది, ఇక చదవాల్సిన అవసరం ఉండదు, అందుకే సంతోషంగా ఉన్నాను అంది. అక్క, నువ్వు బాగా చదివి జీవితంలో ఏదైనా సాధించాలని కలలు కన్నావు కదా. చూడు మేఘా, సమయంతో పాటు ఒక వ్యక్తి కలలు ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు మా అమ్మ నా గది శుభ్రం చేస్తుంది. అప్పుడు ఆమెకు నా తలగడ కింద ఒక మొబైల్ దొరికింది. అప్పుడు అమ్మ, ఈ మొబైల్ ఎవరిది అని నన్ను అడిగింది. ఏమో అమ్మ, నాకు తెలియదు ఆ మొబైల్ ఎవరిదో. నిజం చెప్పండి, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? అప్పుడు మా అక్క, అమ్మా, మేఘ అబద్ధం చెబుతుంది, ఈ ఫోన్ తనదే, ఈ ఫోన్ నేను తన దగ్గర చాలాసార్లు చూశాను అనటంతో అమ్మ నన్ను లాగిపెట్టి కొట్టి ఫోన్ నేలకేసి కొట్టి విరగ్గొట్టింది.
మా అక్క ఇదంతా చూసి నవ్వటం ప్రారంభించింది. నాకిప్పుడు అర్థమైంది. మా అక్క తన ఫోన్ని నా దగ్గర ఉంచేది. అందుకే నేను తన ఫోన్ కోసం వెతికినప్పుడంతా నాకు దొరికేది కాదు. ఇంకోసారి కూడా ఇలాగే జరగటంతో మా అమ్మ నన్ను కాలేజ్కు వెళ్లకుండగా మాన్పించింది. నేను కాలేజ్కి వెళ్ళటం లేదని గమనించిన మా నాన్నగారు మేఘా కాలేజ్కు ఎందుకు వెళ్ళటం లేదని అమ్మని అడగ్గా, పరీక్షలు జరగబోతున్నాయి కాబట్టి ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అవుతుంది, మీరేమీ చింతించకండి, అన్నీ నేను చూసుకుంటాను. ఒకరోజు మా నాన్న ఈ విధంగా చెప్పాడు. నా స్నేహితుడు ఇక మన పిల్లల పెళ్లి చేసేయాలి, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు అని చెప్పాడు. అక్క సమ్మతితోనే నాన్న స్నేహితుడి కొడుకుతో అక్క పెళ్లి నిశ్చయమైంది. అప్పుడు తను ఈ సంబంధం ఇష్టంతో ఒప్పుకుంది. కానీ ఇప్పుడు అక్క ఆ అబ్బాయిని ఇష్టపడటం లేదు. అమ్మ అక్కకు అర్థమయ్యేలా చెప్పింది. కానీ అమ్మ మాట వినలేదు. అప్పుడు మా అమ్మకు నా మాట మీద విశ్వాసం కలిగింది. నేను నిజమే చెబుతున్నానని అర్థమై నేను కాలేజ్కి వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చింది. ఒకరోజు అసలు నిజమంతా అమ్మ ముందుకు వచ్చింది. ఒకరోజు అక్క నాన్నతో తన ఇష్టప్రకారమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని, మీ ఫ్రెండ్ కొడుకుని చేసుకోవటం నాకిష్టం లేదని చెప్పేసింది. అయినా నాన్నగారు, వాళ్ళ ఇంట్లో సరిగ్గా తినటానికే జరగదు, అలాంటప్పుడు వాళ్ళు నా కోరికల్ని ఎలా తీర్చగలరు? తల్లి, నేను నా స్నేహితుడికి మాటిచ్చాను. ఇప్పుడు ఆకాష్కి కూడా ఉద్యోగం వస్తుంది. మాకు ఏది ఉన్నా అది మీ ఇద్దరు అక్కా చెల్లెళ్ళకే కదా. ఇక నేను ఈ విషయం గురించి నీతో మాట్లాడదలుచుకోలేదు అని నాన్నగారు చెప్పారు. అక్క కూడా తన మొండి పట్టు విడవలేదు. ఒకవేళ మీరు నాకు బలవంతంగా పెళ్లి చేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను, కానీ ఎట్టి పరిస్థితులలోనూ ఆకాష్ని పెళ్లి చేసుకోనని బదులిచ్చింది. అక్క మాట విని అమ్మ చాలా ఆందోళన పడింది. నాన్న వాళ్ళ స్నేహితుడు పెళ్లి కోసం చాలా తొందర పెడుతున్నారు. ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగోలేదు. తను కళ్ళు మూసేలోపు వీలైనంత తొందరగా కొడుకు పెళ్లి చెయ్యాలనేదే వాళ్ళ కోరిక. కానీ అక్క పెళ్లికి ఒప్పుకోవటం లేదు. ఒకరోజు అక్క ఆకాష్తో మాట్లాడడానికి వెళ్తున్నానని చెప్పింది. దానికమ్మ సరే మేఘాను తోడు తీసుకెళ్ళు అనింది. అమ్మా, అయినా నన్ను ఎన్ని రోజులు మీరు ఇక్కడ బంధించి ఉంచుతారు? నేనేమి ఇంటి నుంచి పారిపోవటం లేదు. ఈ మాట చెప్పి తను వెళ్ళిపోయింది. సాయంత్రం తిరిగి వచ్చింది. అక్క చాలా సంతోషంగా ఉంది. ఆమెను చూసి అమ్మ కూడా చాలా సంతోషపడింది. ఆకాష్ అక్కను పెళ్లి కోసం ఒప్పించారని అమ్మ అనుకుంటుంది. ఎందుకంటే ఆకాష్ కూడా అక్కను బాగా ఇష్టపడుతున్నాడు. కానీ అందరూ అసలు విషయం తెలియక చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పెంచుకున్న కూతురే చివరికి వాళ్ళ పరువు ప్రతిష్టలను మట్టిలో కలిపేయబోతుందని వాళ్ళకెలా తెలుస్తుంది?
ఆడపిల్లల ఇంటి పరువు ప్రతిష్టగా తల్లిదండ్రులు భావిస్తారు. కానీ కొంతమంది ఆడపిల్లలు కొన్ని రోజుల ప్రేమ కోసం కనీ పెంచిన తల్లిదండ్రుల పరువు ప్రతిష్టలను తుంగలో తొక్కిపడేస్తారు. అమ్మా నాన్న వాళ్ళ జీవితం మొత్తం మమ్మల్ని పెంచటానికే వెచ్చించారు అనే విషయాన్ని కూడా వాళ్ళు ఆలోచించరు. మేమంతా అక్క తనకు కాబోయే భర్త ఆకాష్ను కలవటానికి వెళ్తుంది అనుకున్నాము. నాన్నకు అసలు ఈ విషయం గురించి తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఇది తప్పు అని అందరూ అనుకుంటారు. నేను ఒకరోజు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అక్క ఒక అబ్బాయితో బైక్ మీద వెళ్ళటం చూశాను. అతను ఆకాష్ అని నేను అనుకున్నాను. కానీ నేను ఇంటికి వచ్చేసరికి అక్కకు కాబోయే భర్త ఆకాష్ మరియు వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నారు. అమ్మకు పరిస్థితి అర్థమయ్యింది, అక్క అబద్ధం చెబుతుందని. అయినా అమ్మ పరువు పోతుందని భావించి అక్క వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అని అబద్ధం చెప్పింది. అక్క దగ్గర ఇప్పుడు ఒక మొబైల్ ఉంది, అది తనకు కాబోయే భర్త ఆకాష్ ఇచ్చాడు అని చెప్పింది. తను చెప్పింది అబద్ధమని మాకు ఆ రోజే అర్థమయ్యింది. తను ఇప్పుడు ఏదైతే చేస్తుందో అదంతా చాలా తప్పు. కానీ ఇప్పటికీ తనకు బుద్ధి రావటం లేదు. ఆకాష్ గారు బాగా చదువుకున్నారు. ఆయనకు ఒక మంచి ఉద్యోగం రాబోతుంది. వాళ్ళ ఇంటి పరిస్థితి కొంచెం బాగోలేదు. వాళ్ళు ఈరోజు పెళ్లి డేట్ ఫిక్స్ చేయమని మా ఇంటికి వచ్చారు. ఒక నెల తర్వాత పెళ్లి డేట్ ఫిక్స్ చేయమని అమ్మా నాన్న వాళ్లకు చెప్పారు. అప్పుడే అక్క ఇంటికి వచ్చింది. ఇంట్లో వాళ్ళందరినీ చూసి అక్క ఆశ్చర్యపోయింది. ఆకాష్ అమ్మగారు అక్కను ఆశీర్వదించటానికి లేచి అక్క తలపై చేయి పెట్టారు. కానీ అక్క ఆమె చేతిని విదిలించేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. అక్క చేసిన దానికి అమ్మ తను సిగ్గుపడి అలా వెళ్ళిపోయింది అని సర్ది చెప్పింది. నేను వెంటనే లేచి అక్క గదిలోకి వెళ్ళాను. అక్కకు స్వీట్ తినిపించబోయాను. తను ప్లేట్ విసిరేసి గట్టిగా అరుస్తూ, మీరు నా నిర్ణయాన్ని కనుక్కోకుండగా నా జీవితాన్ని ఎలా నిర్దేశిస్తారు? నాకు అతన్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. మీలో ఎవ్వరు కూడా నన్ను బలవంతం పెట్టలేరు. అక్క, నీకేమయ్యింది? నువ్వెందుకు ఆకాష్ని పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు? ఏం తక్కువ అతనిలో? నీకంతగా ఇష్టమైతే నువ్వే పెళ్లి చేసుకో, కానీ నా వెనక పడవద్దు. నేను ఆ రోజు అక్కకు ఎంతో చెప్పి చూశాను. కానీ తను అర్థం చేసుకోలేకపోయింది. నాన్న నీ మీద ఎంతో నమ్మకాన్ని ప్రేమని పెంచుకున్నారు. ఎప్పుడూ నీ మాట కాదనలేదు. వాళ్ళతో ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు? ఆయన పరువు ప్రతిష్టలను నిలబెట్టడం మన బాధ్యత కాదా అంటుండగానే అమ్మ కూడా గదిలోకి వచ్చేసింది. అమ్మ చేతులు జోడించి, తల్లి, కొంచెమైనా మా పరువు గురించి ఆలోచించు, ఈ పెళ్లి చేసుకో అని బ్రతిమాలింది. కానీ తను ఎవ్వరి మాట వినలేదు. తను నాన్న దగ్గరికి వెళ్ళి, నేను ఆకాష్ని పెళ్లి చేసుకోను, మేఘాను ఆకాష్కిచ్చి పెళ్లి చేయండి, నేను నా మనసుకు నచ్చిన వాడితోనే పెళ్లి చేసుకుంటాను అనింది. నాన్నకు కోపం వచ్చి అక్క చెంప మీద లాగి ఒక్కటి కొట్టాడు. నాన్న ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. అమ్మ నాన్నకు అర్థమయ్యేలా చెప్పింది, తను చిన్నపిల్ల, పెళ్ళి అయిపోతే అన్నీ సర్దుకుంటాయి. ఈ వయసులో పిల్లలతో తప్పు జరిగిపోతుంది. మన బాధ్యతగా వాళ్లకు అర్థమయ్యేలా చెప్పి వాళ్లకు అండగా నిలబడాలి. కానీ నాన్న మాత్రం ఇది నా పరువు ప్రతిష్టల్ని గంగలో కలుపుతుంది. ఇప్పుడే తనకి అర్థమయ్యేలా చెప్పు. తను ఏమన్నా ఇలాంటి తలతిక్క పని చేస్తే నేను జీవితాంతం తనని క్షమించను. ఒకవేళ తను తన ఇష్టం వచ్చినట్లు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆ అబ్బాయిని ఇక్కడికి తీసుకురమ్మను. ఆ రోజే తనతో తన పెళ్లి చేస్తాను. తనని సాగనంపుతాను. ఆ తర్వాత తనకి మన ఇంటితో ఇలాంటి సంబంధము ఉండదు. మళ్ళీ తను తిరిగి మన ఇంటికి రాకూడదు. తను ఈ ఇంటిని మరచిపోవాలి. ఇప్పటి నుంచి మనకు కేవలం ఒక్క కూతురే ఉంటుంది అని చెప్పి నాన్న వెళ్ళిపోయారు. ఈ మాట విని అమ్మ ఏడవటం మొదలుపెట్టింది. అక్కకు ఈ విషయం తెలిసి కొంచెం కూడా పశ్చాత్తాపపడలేదు. తను ఇంకా ఆనందపడింది. నాకు ఒక్కసారి పెళ్ళైతే చాలు, నాన్నను నేను ఒప్పించగలను. నన్ను ఆయన చాలా ప్రేమిస్తారు, నా మాట వింటారు. అక్క అసలు భూమి మీద నిలబడటం లేదు. ఆకాశంలో తన ఊహాలోకంలో తేలిపోతుంది. అక్క ఆ అబ్బాయిని ఇంటికి రమ్మని పిలవటానికి ఫోన్ చేస్తే అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నాన్న చాలా ఆందోళనలో ఉన్నారు. పెళ్లి రోజులు దగ్గర పడ్డాయి. తన స్నేహితుడికి ఏమని సమాధానం చెప్పాలి అని సతమతపడుతున్నారు. అక్క ప్రేమించిన వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఈ కారణంగా అక్క ఆరోగ్యం క్షీణించింది. ఆకాష్కి అన్ని విషయాలు తెలిసిపోయాయి. ఆకాష్ ఈ విషయం మీద అక్కతో మాట్లాడడానికి వచ్చారు. అక్క అతన్ని అవమానించింది. నీకు ఏ అర్హత ఉందని నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? మరి మొదటిసారి నీకు పెళ్లి గురించి అడిగినప్పుడు వద్దని ఎందుకు చెప్పలేదు? ఒక సంవత్సరంలో ఏం జరిగిపోయిందని నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకున్నావు? నీకు ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పేయాల్సింది. నేను మళ్ళీ ఎప్పుడు తిరిగి నిన్ను అడిగేవాణ్ణి కాదు. ఇప్పుడు పెళ్లి రోజు పెట్టుకొని అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇప్పుడు నేను ఎట్టి పరిస్థితులలోనూ వెనుకడుగు వేయలేను. మా పరువు పోతుందని ప్రశ్నించాడు ఆకాష్. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోను అని అక్క సమాధానం ఇచ్చింది. అక్క ప్రేమించే అబ్బాయి ఫోన్ లిఫ్ట్ చెయ్యకపోయేసరికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కానీ అతని గురించి ఎటువంటి సమాచారం అందలేదు. చుట్టుపక్కల వారిని అడిగినా ఎటువంటి ప్రయోజనం లేదు. అప్పుడు నిస్సహాయ స్థితిలో అక్క నాన్న యొక్క నిర్ణయానికి తల వంచాల్సి వచ్చింది. నాన్న అతనికి 10 రోజులు టైం ఇచ్చాడు. ఈ లోపల తను పద్ధతిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చినట్లయితే నీకు అతనితో పెళ్లి చేస్తాను. ఒకవేళ అతను రాకపోతే నువ్వు నా మాటను అంగీకరించాలి. కానీ అతను రాలేదు. అక్క ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. ఇంటికి అతిథులు రావటం మొదలయ్యింది. ఏడ్చి ఏడ్చి అక్క పరిస్థితి దారుణంగా తయారయ్యింది. అమ్మా నాన్న అక్కకు చాలా సముదాయించారు. తల్లిదండ్రులు పిల్లల మేలు కోరుతారు. వాళ్ళెప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటారు. ఆకాష్ ఒక మంచి అబ్బాయి. అతను నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నువ్వు ప్రేమించిన వ్యక్తి నిజాయితీపరుడైతే నీకు సంబంధం కుదిరినప్పుడే నీ గురించి నాతో మాట్లాడడానికి వచ్చేవాడు. కానీ అతను కేవలం నీతో సరదాకో టైంపాస్కో కలిసేవాడు. అతను ఒక మోసగాడు అని సముదాయించారు. కానీ అక్క వాడి ప్రేమలో గుడ్డిదైపోయింది. తను కేవలం తన గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అక్క మొదటి నుంచి కూడా తన గురించి మాత్రమే ఆలోచిస్తుంది. అక్క పెళ్ళికి కొద్ది రోజుల ముందే నాకు కూడా ఒక సంబంధం వచ్చింది. అన్నీ కుదరటంతో నా నిశ్చితార్థం కూడా చేశారు. వాళ్ళు చాలా మంచివారు. మేమిదంతా ఊహించలేదు. అంతా అనుకోకుండా జరిగిపోయింది. నాతో సంబంధం కుదిరిన అబ్బాయి ఇంతకు ముందే నన్ను చూశాడట. నేను బాగా నచ్చటంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళను ఒప్పించి చిన్నమ్మ ద్వారా నా సంబంధాన్ని తీసుకొని వచ్చారు. నాకు నా అదృష్టంపై నమ్మకం రావటం లేదు. మా అక్కకంతా తెలిసి తను కోపంగా, నేను మీకు పుట్టిన అమ్మాయిని కాదు, అందుకే నాకు ఒక దరిద్రుణ్ణిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఆ ఇంట్లో నాకు పేదరికం తప్ప ఇంకేమీ ఉండదు. నేను అక్కకు చాలా నచ్చజెప్పాను. అదృష్టం మారటంలో సమయం పట్టదు. ఆకాష్కి అతి త్వరలోనే మంచి ఉద్యోగం వస్తుంది. అతని టైం కూడా మారుతుంది. నాకు ఆ దేవుడిపై పూర్తి నమ్మకం ఉందని చెప్పాను. ఒకరోజు నాకు కాబోయే ఆడపడుచు ఇంటికి వచ్చి నాకు కాబోయే భర్తతో మాట్లాడించింది. నేను మొదటిసారిగా అతడితో మాట్లాడాను. ఈ మాటలే నా మొదటి మరియు చివరి మాటలు. ఎందుకంటే నాకు తెలియదు కదా ఇంటిపై రాబోతున్న ఆపద గురించి. మా అక్క పెళ్లి రోజు రానే వచ్చింది. తను షాక్లో ఉన్నట్టుగా కూర్చొని ఉంది. వచ్చిన వాళ్ళందరూ అక్కను చూసి తనకు బలవంతంగా పెళ్లి చేస్తున్నట్టు ఉన్నారు అని అనుకుంటున్నారు. నిజం కూడా అదే. కొంతసేపటికి పెళ్లివారు పెళ్లి మండపానికి వచ్చేశారు. రాబోయే అవాంతరం తెలియక అందరూ సంతోషంగా నవ్వుతూ పెళ్లిలో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అవి చూడ్డానికి అందరం వెళ్ళాం. అక్కను పెళ్లి కూతురు ముస్తాబులో చూసి నాకు చాలా ఆనందం వేసింది. పెళ్లి ముహూర్తానికి పూజారి అక్కను తీసుకురమ్మని చెప్పారు. అమ్మ అక్కని తీసుకురావటానికి వెళ్ళింది. కానీ అక్క గదిలో లేదు. తను అప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను వెళ్తూ ఒక లెటర్ పెట్టిపోయింది. మీరు బలవంతంగా నా పెళ్లి చెయ్యలేరు. మీకోసం నేను నా ఆనందాన్ని వదులుకోలేను. అందుకే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. ఆకాష్ కుటుంబ సభ్యులకు కూడా అన్ని విషయాలు తెలిసిపోయాయి. అందరూ పెళ్లి పందిట్లో పెళ్లి కూతురు వస్తుందని వేచి చూస్తున్నారు. కానీ తను తన ఆనందం కోసం తన తండ్రి పరువు ప్రతిష్టను తుంగలో తొక్కి వెళ్ళిపోయింది. నాన్న ఏడుస్తూ, నా కూతుర్ని పెంచటంలో ఏదైనా తప్పు చేశానా? ఒక్కసారి కూడా తన తండ్రి పరువు గురించి ఆలోచించలేదు. నేను ఇప్పుడు అందరికీ ఏమని చెప్పను? వాళ్ళకి ఏమని నా ముఖం చూపించను? నా కూతురు పెళ్లి మండపం నుంచి ఎటో వెళ్ళిపోయిందని ఎలా చెప్పను? అప్పుడు నాన్న స్నేహితుడు, నాకు నీతో సంబంధం కలుపుకోవటం ముఖ్యం. అది మొదటి కూతురా లేక రెండో కూతురా అనేది కాదు. నాకు ఏ అభ్యంతరం లేదు అని నాన్నతో చెప్పటంతో ఆయన మాటలు విని నాన్నగారు నా వైపు చూశారు. ఆయన కళ్ళల్లో నాపై ఎంతో నమ్మకం కనబడింది. కానీ నేను మా అమ్మను గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ, వద్దమ్మా, నాతో ఇలా చెయ్యొద్దండి అన్నాను. నాన్న అతని స్నేహితునితో, మేఘాకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యింది. నేను వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి? పర్వాలేదు, ఎంగేజ్మెంటేగా అయ్యింది, పెళ్ళి కాదు కదా.
ఆమె పెళ్ళి ఎక్కడ జరగాలో అక్కడే జరిగిపోయిందని సమాధానం చెప్పు అన్నారు. ఆ విధంగా అనుకోకుండా ఆకాష్తో నా పెళ్లి జరిగిపోయింది. ఈరోజు ఆకాష్ నా ముందు భర్తగా నిలబడి ఉన్నారు. నా జీవితంలో ఇలాంటి మలుపు ఒకటి వస్తుందని నేను ఊహించలేదు. అమ్మా నాన్న పరువు ప్రతిష్టల కోసం తమ రెండో కూతురి ఆనందాన్ని, కలలను చిదిమేశారు. మా అక్క చేసిన తప్పుకు శిక్ష నేను అనుభవించాల్సి వస్తుంది. తను ఎక్కడికి వెళ్ళిందో ఎవ్వరికీ తెలియదు. అక్క భర్త ఎవరు అని తెలుసుకోవాలని కూడా ప్రయత్నించలేదు. తను ఈ రోజు నుంచి మనకు చనిపోయింది అని నాన్నగారు చెప్పారు. ఈ ఇంటి నుంచి ఎవ్వరికీ కూడా తనతో ఎలాంటి సంబంధం ఉండదు. అమ్మా నాన్న నన్ను మా అత్తగారింటికి సాగనంపారు. కానీ ఇంకా నా పరీక్ష పూర్తవ్వలేదు. జీవితం కూడా మానసికంగా కృంగిపోయి ఉన్నవారిని ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటుంది. అమ్మ నాతో, మేఘ, అన్నీ మరిచిపోయి నీ కొత్త జీవితాన్ని ప్రారంభించు, ఎందుకంటే ఇప్పటి నుంచి అది నీ ఇల్లు అని చెప్పింది. కానీ ఏ అమ్మాయికి కూడా తన సొంత ఇల్లు అనేది ఉండదు. నా భర్త మొదట మా అక్కని చేసుకోవాలని తనని ప్రేమించాడు. ఆయన మా అక్క చేసిన మోసానికి ఆ రోజు చాలా బాధపడ్డాడు. ఒకవేళ మా అక్క ప్రతిసారి పెళ్ళి వద్దు అని అన్నప్పుడే వీళ్ళు ఆగిపోయి ఉంటే బాగుండేది. ఇప్పుడు నా భర్త నన్ను భార్యగా స్వీకరించలేనని నిక్కచ్చిగా చెప్పేశారు. ఎందుకంటే గతి లేక చేసుకున్న పెళ్ళిళ్ళ సంబంధాలు గట్టిగా నిలబడవు. నాకున్న ఇబ్బందుల నుంచి బయటపడ్డానికి నాకు కొంత టైం కావాలి అని ఆయన చెప్పారు. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ నన్ను సముదాయించేది. నాన్న నన్ను ఎంతో ప్రేమగా అభిమానించేవారు. ఎందుకంటే నేను ఆయన పరువును పోకుండగా నిలబెట్టాను కాబట్టి. ఆయన నాతో ఒక మాట అన్నారు. భార్యలు భర్త మనసును గెలవటం తెలిస్తే వాళ్ళెప్పటికీ తమ ఓటమిని అంగీకరించరు. నువ్వు కూడా నీ భర్త మనసులో చోటు సంపాదించటానికి ప్రయత్నించు. నువ్వెప్పుడైతే అతని మనసు గెలుస్తావో అప్పుడు అతడు జరిగినవన్నీ మర్చిపోతాడు, నిన్ను ప్రేమిస్తాడు. నాకు తెలుసు నేను నీకు న్యాయం చేయలేకపోయాను. ఆకాష్ నా స్నేహితుడి కొడుకు. అతని గురించి నాకు బాగా తెలుసు. అతను చాలా నిజాయితీ గల మనిషి. ప్రస్తుతానికి అతడు షాక్లో ఉన్నాడు. అతని మనసులో గందరగోళం నెలకొని ఉంది. తన మనసుకు గాయం ఏర్పడింది. కానీ ఏదో ఒకరోజు నువ్వే చెబుతావు నాతో, నాన్నగారు మీరు నాకు చాలా మంచి వ్యక్తితో వివాహం చేశారు అని. నేను నాన్నను వాటేసుకొని ఏడ్చేశాను. నేను నా భర్త మనసును, మా అత్తారింట్లో స్థానాన్ని సంపాదించటానికి నా ప్రయత్నాన్ని కొనసాగించాను. మా మామగారు చాలా మంచివారు. నన్ను ఎంతో అభిమానించేవారు. కానీ మా అత్తయ్య ఆడపడుచులు నన్ను ఇష్టపడేవాళ్ళు కాదు. నేను మా అక్కతో అందంలో ఏ రకంగా కూడా తక్కువ కాదు. మా అక్క వాళ్ళతో చేసిన దానికి వాళ్ళు కోపాన్ని నా మీద చూపించేవాళ్ళు. నా భర్తకిప్పుడు ఉద్యోగం వచ్చింది. కంపెనీ తరపున ఆయనకు కారు, ఇల్లు కూడా ఇచ్చారు. మామయ్య గారు మేఘ మన ఇంట్లోకి రావటం వల్ల మన ఇంటికి శుభం జరిగింది అన్నారు. కానీ ఇంట్లో వాళ్ళెవ్వరూ కూడా ఈ విషయాన్ని అసలు పట్టించుకోలేదు. కాలం గడుస్తూ ఉంది.
నా భర్త మనసులో చోటు కోసం నేను ప్రయత్నం చేసినప్పుడల్లా ఆయన నాపై కోప్పడేవారు. నువ్వెంత ప్రయత్నించినా నా మనసులో చోటు సంపాదించలేవు. అవకాశం వచ్చినప్పుడు మీ నాన్నగారితో చెప్పి నిన్ను వదిలేస్తాను అని ఆయన నాతో చెప్పేవారు. కొన్ని రోజుల తర్వాత అమ్మ ఫోన్ చేసి నాన్న హార్ట్అటాక్తో చనిపోయారు అని చెప్పింది. నాకు నా చెవులపై నమ్మకం కలగలేదు. కళ్ళు తిరిగి అలాగే కూర్చొని పోయాను. మా అమ్మగారు నాతో, తల్లి నువ్వే ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే మీ అమ్మను నువ్వే సముదాయించాలి అన్నారు. నేను పుట్టింటికి వెళ్ళాను. మా నాన్న శవం అలా పడి ఉంది. వయసులో ఉన్న కూతురు ఇల్లు వదిలి పారిపోయింది. పాపం ఆయన ఎంతకాలమని ఆ పరువు నష్టాన్ని మోస్తూ ఉంటాడు అని అక్కడ ఉన్న వాళ్ళంతా చెవులు కొరుక్కుంటున్నారు. వాళ్ళు ఇంకా ఏమేమి మాట్లాడుకుంటున్నారో తెలియదు. అమ్మ ఒంటరిదైపోయింది. ఆమె పరిస్థితి కూడా బాగాలేదు. ఆమెను చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే మామగారు అమ్మని ఇంటికి తీసుకొని వచ్చేసాయి అని చెప్పారు. కానీ అమ్మ నాతో ఉండటానికి సుముఖంగా లేదు. ఇంట్లో ఒంటరిగా ఉండే స్థితిలో అమ్మ లేదు. నా పెళ్లి జరిగి 6 నెలలు అయిపోయింది. నా ఫోన్కి అజ్ఞాత వ్యక్తి నుంచి మెసేజ్లు, కొన్ని ఫోటోలు వచ్చాయి. వాటిలో పరాయి వ్యక్తితో నేను ఫోటో దిగినట్లుగా ఎడిట్ చేసి పెట్టారు. అవి చూసి నేను ఎంతో ఆందోళన చెందాను. నా ఫోటోలు వాళ్ళకి ఎలా వెళ్ళాయి అని ఆలోచించాను. ఇప్పుడు అతను నన్ను ఫోన్లో బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. కొద్ది రోజులకి నేను ఆ వ్యక్తిని గుర్తించాను. అతను ఎవరో కాదు, నాతో ఎంగేజ్మెంట్ అయిన వ్యక్తి. ఇలాంటి ఫ్రాడ్ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తితో నా పెళ్లి జరగనందుకు నేను ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఎక్కడ ఈ విషయాలు నా భర్తకు తెలుస్తాయో అని నాలో భయం నెలకొనింది. అందుకే నేను నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేదాన్ని. అప్పుడు అతను నా భర్తకి ఫోన్ కాల్ చేసేవాడు. నా భర్తలో మార్పు వచ్చింది. ఆయన నాతో సౌఖ్యంగా ఉండేవారు. ఆ వ్యక్తి ఎక్కడ ఈ ఫోటోలను మా ఆయనకు పంపుతాడో, దానివల్ల ఆయన నన్ను వదిలేస్తాడేమోనని భయంగా ఉండేది. ఒకరోజు నా భర్తకు ఎవరిదో కాల్ వచ్చింది. ఆ కాల్ మాట్లాడి ఆయన తల పట్టుకొని అలాగే కూర్చున్నారు. ఏం జరిగిందండి అని అడిగాను. నీకొక విషయం చెప్పాలి. మీ నాన్నగారు చనిపోయినందువల్ల నేను నీకు చెప్పలేకపోయాను. నీకు ఎవరితో అయితే ఎంగేజ్మెంట్ జరిగిందో అతనే మీ అక్క ప్రేమించిన వ్యక్తి. అతనితోనే తను ఇల్లు వదిలి పారిపోయింది. ఆ వ్యక్తి మంచివాడు కాదు. మీ అక్క పెళ్లి రోజు ఫిక్స్ అయినప్పుడే అతను నిన్ను పెళ్లి చేసుకోవాలని మీ ఇంటికి పెళ్లి సంబంధం పంపించాడు. అతని దగ్గర నీ ఫోటోలు చాలా ఉన్నాయి. అవన్నీ మీ అక్కే వాడికి పంపించింది. నీ పేరుతోనే మీ అక్క అతనితో మాటలు కలిపింది. కానీ కొద్ది రోజులకి మీ అక్క అతనికి అన్ని విషయాలు చెప్పింది. కానీ అతను, నువ్వెవరో నేనేమి పట్టించుకోను, నేను కేవలం నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను. ఇదంతా అతను మీ నాన్నకున్న ఆస్తిపై ఆశపడి చేశాడు. ముందే మీకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో అని తెలుసుకున్నాడు. కానీ మీ అక్క అతను నిజంగానే తనని ప్రేమిస్తున్నాడని ఊహించుకుంది. అందుకే ఆ అబ్బాయి ఏం చెప్పాడో మీ అక్క అదే చేస్తూ వచ్చింది.
అతను చెప్పటం వల్లే మీ అక్క పెళ్లి రోజు వెళ్ళిపోయింది. అతను మీ అక్కతో ఆస్తి వ్యవహారం మాట్లాడినప్పుడు మీ నాన్న ముందే ఆస్తంతా నీ పేరున రాసేశారు అని అతనికి తెలిసింది. వాడు మీ ఇద్దరినీ నాశనం చేసి ఆస్తి మొత్తాన్ని కొట్టేద్దామనుకున్నాడు. కానీ అతని ప్లాన్ మొత్తం ఫెయిల్ అయ్యింది. అందుకే అతను నీ ఫోటోలతో నిన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. ఇంట్లో వాళ్ళకు కూడా నీ ఫోటో ఎడిట్ చేసి అందరికీ చూపించాడు. నువ్వు కూడా మీ అక్కలాగే మోసం చేస్తావని నేను అనుకున్నాను. అతను నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు కంగారు పడి ఫోన్ కట్ చేసేదానివి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేదానివి. నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను. ఒకరోజు నేను నీ ఫోన్ నుంచి ఆ నెంబర్ తీసుకున్నాను. నా స్నేహితుడి సహాయంతో ఆ నెంబర్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. మీ నాన్న చనిపోయిన ఆ రోజు నేను అతన్ని పట్టుకున్నాను. మరుసటి రోజు మీ అక్క నుండి నాకు ఫోన్ వచ్చింది. తను చేసిన దానికి క్షమాపణలు చెప్పి, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను మోసం చేశాడు. అతనికి నా ఆస్తి మీద కన్నుంది. వెళ్ళి మీ నాన్న దగ్గర నుంచి డబ్బు తీసుకురా అని నన్ను వేధించేవాడు. కానీ ఆస్తంతా మేఘ పేరు మీద ఉంది. నేను అతనికి ఎక్కడి నుంచి డబ్బు తీసుకొని వచ్చి ఇవ్వగలను? అందుకే అతను నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. అతను నన్ను పెళ్లి కూడా చేసుకోలేదు అని చెప్పింది. ఇప్పుడు మీ అక్క ఇంటికి రావాలనుకుంటుంది. ఆ వ్యక్తి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. కారణం, అతనికి ఇంతకుముందే పెళ్లి జరిగింది మరియు పిల్లలు కూడా ఉన్నారు. అతని భార్య అతనిపై కేసు పెట్టింది. అతని భార్య నాకు ఈ విషయాలన్నీ చెప్పింది. ఆకాష్, మీరు నాతో అతను చెప్పేది నిజమా కాదా అని ఒక్కసారి కూడా అడగలేదు. ఎందుకు? మీ నాన్నగారు నాతో ఒక మాట చెప్పారు. బాబు, ఎప్పటికి కూడా నా కూతుర్ని అనుమానించొద్దు. ఎందుకంటే తను నా కూతురని కాదు, కానీ తను నా పరువుని నిలబెట్టింది. ఇప్పుడు తను మీ ఇంటి పరువు. నువ్వు కూడా జరిగిందంతా మర్చిపోయి తనని నీ జీవితంలోకి ఆహ్వానించాలి. ఏ కూతురైతే తమ తల్లిదండ్రుల కోసం తల దించుకొని పెళ్లి చేసుకుంటుందో వాళ్ళు ఎంతో నీతిగా నిజాయితీగా తమ భర్తకు కట్టుబడి ఉంటారు. తను ఎప్పటికీ నీ నమ్మకాన్ని వమ్ము చెయ్యదు. నా భర్త నన్ను క్షమించమని అడిగారు. మా నాన్నగారు ముందుగా నాతో చెప్పినట్టే జరిగింది. నా భర్త నాకివేం చెప్పకుండగా అన్నీ అతనే మేనేజ్ చేశాడు. లేకపోతే ఏం జరిగేదో తలుచుకుంటే నాకు భయం వేసింది. కొద్ది రోజుల తర్వాత మా అక్క ఇంటికి వచ్చి అందరికీ క్షమాపణలు కోరింది. కానీ ఎవ్వరూ తనని క్షమించలేదు. అందరూ తాను చేసిన తప్పుల్ని వేలెత్తి చూపించారు. నా పెళ్లి జరిగి 3 సంవత్సరాలైపోయింది. ఇప్పుడు నేను 6 నెలల గర్భవతిని. మా అత్తగారు కూడా నాతో సౌఖ్యంగా మెలుగుతున్నారు. నా బాగోగులన్నీ తానే చూసేది. కొన్ని రోజుల తర్వాత నాకు ఒక ఆడబిడ్డ పుట్టింది. నా మెట్టినిల్లంతా ఆనందంలో మునిగిపోయింది. ఇలాగే కొంతకాలం గడిచింది. నా పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్ళటం మొదలుపెట్టారు. నాకు 4 పిల్లలు. నా కూతురు అందరికంటే పెద్దది. ఆమె పుట్టినప్పుడే నా కుటుంబంలో అందరూ సంతోషపడ్డాం. తను పెరిగే కొద్దీ తన అల్లరి కూడా పెరుగుతూ వచ్చింది. తను తమ్ముళ్లతో గొడవలు పడుతూ ఉండేది. మాతో కూడా సరిగ్గా మాట్లాడేది కాదు. ఎందుకో తెలియదు, తను నాతో దూరం అవుతూ వచ్చింది. కారణం ఏంటి అని అడిగితే, ఏంటమ్మా ఎప్పుడు నా వెనకే పడి ఉంటావు అని సమాధానమిచ్చేది.
తను ఎప్పుడూ తన గదిలో ఒంటరిగా ఉండేది. ఒకరోజు తనకు పెళ్లి సంబంధం వచ్చింది. మేము దాన్ని నిరాకరించాం. తను ఇంకా చదువుతుంది, తనకప్పుడే పెళ్లి చేయాలనే ఉద్దేశం మాకు లేదు అని చెప్పాను. కానీ వాళ్ళు ఎందుకో మేము అన్నిసార్లు వద్దని చెప్పినా కూడా మా ఇంటికి వచ్చేవాళ్ళు. మేం వాళ్ళ మాట అంగీకరించకపోయేసరికి చివరికి వాళ్ళు బెదిరింపులకు దిగారు. మేము వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసేసరికి వాళ్ళ గురించి అసలు విషయం తెలిసింది. నా కాళ్ళ కింద భూమి కంపించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత నా గతం వచ్చి నా ముందు నిలబడింది. 20 సంవత్సరాల నా కూతురు కాలేజ్ నుంచి వచ్చినప్పుడంతా కడుపు పట్టుకొని నొప్పిగా ఉందని బాధపడేది. డాక్టర్ దగ్గరికి వెళ్దామని అంటే తను ఒప్పుకునేది కాదు. అందుకే నేను నా స్నేహితురాలైన డాక్టర్ని ఇంటికి పిలిపించాను. తను చెక్ చేసి తల పట్టుకొని కూర్చుంది. నీ కూతురు పెళ్లి ఈరోజే నా 12 సంవత్సరాల కొడుకుకిచ్చి చేసేయ్, లేకపోతే తను చనిపోతుంది అనింది. ఈ మాట విని నేను చాలా భయపడిపోయాను. నేను నా కూతుర్ని కోల్పోదలుచుకోలేదు. అందుకే అదే రోజు నా స్నేహితురాలి కొడుకుతో పెళ్లి జరిపించేశాను. నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. పెళ్లి తర్వాత తనకు నయమవుతూ వచ్చింది. అసలు రహస్యం ఏంటో తెలుసుకుందామనుకున్నాను. గత్యంతరం లేక ఒకరోజు నా కూతురు గదిలోకి తొంగి చూశాను. అక్కడ 12 సంవత్సరాల అబ్బాయి లేడు. ఎవరైతే తనని పెళ్లి చేసుకోవటానికి సంబంధం తీసుకుని వచ్చారో ఆ అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి మా అక్కను మోసం చేసిన వ్యక్తి కొడుకే. అప్పుడు అక్క జీవితంతో పాటు నా జీవితాన్ని కూడా నాశనం చేయటానికి ప్రయత్నించాడు. నా భర్త నాకు చెప్పేవాడు, నీ స్నేహితురాలి మాట నమ్మొద్దు, మన అమ్మాయికి ఏమీ కాలేదు, తను బాగైపోతుంది అని. కానీ నేను నమ్మలేదు. నేను ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నానో వాళ్ళే నా నమ్మకాన్ని వమ్ము చేశారు. నా స్నేహితురాలితో పాటు నా కూతురు కూడా నన్ను మోసం చేసింది. నన్ను చూడగానే నా కూతురు కంగారు పడింది. అమ్మా, అమ్మా, నేను వినయ్ని ప్రేమిస్తున్నాను, అందుకే ఇదంతా చేశాను, మీరు నన్ను క్షమించాలి అనింది. నీకన్నీ మీ పెద్దమ్మ బుద్ధులొచ్చాయి. తను కూడా అమ్మా నాన్నను మోసం చేసి వెళ్ళిపోయింది. ఈ అబ్బాయి తండ్రి విషం కక్కే పాము లాంటివాడు, ఎప్పటికైనా కాటు వేస్తాడు. నా భర్తకిదంతా తెలిసేసరికి ఆయన నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. మీ ప్రేమ మీకు దక్కకపోతే నా నుంచి నా ప్రేమను ఎందుకు విడదీస్తున్నారు? నీ గురించి పెద్దమ్మ అంతా నిజమే చెబుతుంది. మీరెప్పుడూ వేరే వాళ్ళ హక్కులను కాలరాసి వాళ్లకు రావాల్సిన జీవితాన్ని మీరు ఆస్వాదిస్తుంటారని నా భర్త తన చెంప మీద గట్టిగా కొట్టారు మరియు వాళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి గెంటేశారు. ఆ రోజు నేను బాగా ఏడ్చాను. మా అక్క ఆనందంగా ఉల్లాసంగా ఉన్న నా కుటుంబాన్ని నాశనం చేసింది. మా అక్క కోరిక ఏంటంటే నేను నా భర్తను వదిలేస్తే తను ఆయనను పెళ్లి చేసుకోవాలనుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఆకాష్ పరిస్థితి ఆర్థికంగా చాలా బాగుంది. ఇప్పుడు ఆకాష్ దగ్గర కారు, బంగ్లా, ఆస్తి అన్నీ ఉన్నాయి. ఏ కారణం వల్ల అక్క ఆకాష్ని పెళ్లి చేసుకోవటానికి నిరాకరించిందో ఇప్పుడు అవన్నీ ఆకాష్ దగ్గర ఉన్నాయి. ఇదంతా అదృష్టవంతులకే దక్కుతుంది. అమ్మ అక్కకి ఎంత చెప్పినా తాను అర్థం చేసుకోలేకపోయింది. ఒక రోజు అక్కకి యాక్సిడెంట్ జరిగింది. తన వెన్నపూస విరిగిపోయి కాళ్ళు చేతులు పడిపోయాయి. నేను నా కూతురికి చాలా చెప్పి చూశాను, ఆ అబ్బాయి నీకు అర్హుడు కాడు, తను మంచివాడు కాదు అని.
మేము ఎప్పుడైతే తనకు వచ్చిన సంబంధాన్ని నిరాకరించామో అప్పుడే తను ప్లాను వేసి కడుపు నొప్పి అని నాటకం చేసి నన్ను పిచ్చిదాన్ని చేసింది. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లల మేలు కోరుతారు అనే విషయం తను గుర్తించలేకపోయింది. కొద్ది రోజులకి నా కూతురు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. మమ్మల్ని క్షమించమని అడిగింది. అమ్మా, నాతో పొరపాటు జరిగిపోయింది. పెద్దమ్మ మీకు వ్యతిరేకంగా నాలో లేనిపోనివన్నీ నూరిపోసింది. కానీ వాళ్ళు మీ గురించి ఏమి చెప్పారో అవన్నీ అబద్ధాలని నాకు ఈరోజు తెలిసిపోయింది. నా భర్త నాకు విడాకులిచ్చి ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు అన్న నా భర్త నా కూతుర్ని క్షమించలేదు. మాకు ఏ కూతురు లేదని చెప్పేశారు. నేను నా భర్తతో ఇన్ని సంవత్సరాలలో నేను ఎప్పుడూ మిమ్మల్ని ఏ కోరిక కోరలేదు. ఈరోజు అడుగుతున్నాను. మన కూతురు మోసపోయింది, తనను క్షమించండి. తను పెళ్లి చేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోయింది. పిల్లలెంత పెద్ద తప్పు చేసినా తల్లిదండ్రులకు వాళ్ళు ఎప్పటికీ పసిపిల్లలే. నా భర్త కూడా నా కూతుర్ని క్షమించేశారు. పిల్లలు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు వాళ్లకు జన్మనిచ్చినప్పుడు వాళ్ళ కోసం తమ కోరికలను, ఆశయాలను, ఆశలను చంపుకొని కేవలం పిల్లల కోసమే బ్రతుకుతుంటారు. పిల్లలపై హక్కు తల్లిదండ్రులకే ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా బయటి నుంచి వచ్చి మేము మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాము అంటే అది అబద్ధం. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులలో ఎవ్వరు కూడా నిజమైన ప్రేమను ఇవ్వరు, దానికి కట్టుబడి ఉండరు. వాళ్ళ ఆనందం కోసం ఏమైనా చేస్తారు. అందుకే జీవితంలో వెయ్యబోయే ప్రతి అడుగు ఎంతో ముఖ్యమైంది. అందులోనూ ప్రేమ పెళ్లి విషయంలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నేటి యువత క్షణిక ఆనందం కోసం నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.